మంత్రి గారు రిప్లై చెప్పే ముందుగా చివరిగా చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడతారు తర్వాత మంత్రి గారు రిప్లై గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగంలో గత ప్రభుత్వం అంటే గత ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటం ప్రభుత్వానికి గత సంవత్సరం ఎన్నికలు జరిగినప్పుడు ఫైవ్ ఇయర్స్ కి సంబంధించినటువంటి మ్యాండేట్ ఇచ్చారు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వారి అధికారంలో ఉండేదానికి అవకాశం ఉంది అయితే ఈ గవర్నర్ ప్రసంగాన్ని కనుక మనం చదివితే గడిచిన ఒక సంవత్సరంలో ఏం చేశాము ఈ సంవత్సరం ఏం చేయబోతాము రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేస్తామని చెప్తే బాగుండేది కానీ దీంట్లో కంక్లూజన్ గా ఎలా చెప్పారంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరంకు సంబంధించినటువంటి డేటాను పెట్టడం ఇదంతా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది అధ్యక్ష ఇది కానీ చదివితే ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏం జరగబోతా ఉంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న మాట కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష ఇప్పుడు దాకా తలసరాదాయం మనకి డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత తలసరాదాయం రెండు రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలు ఉంటాయి ఇంకొక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ఏకంగా యాభై ఎనిమిది లక్షలు అంటే ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ తో యాభై ఎనిమిది లక్షలకి తీసుకెళ్తామని చెప్పడం అసలు ఊహించడానికి కూడా సాధ్యం కాదు అధ్యక్ష అలానే మన జీడిపి అంటే మన రాష్ట్ర సంపద ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో కేవలం పదహారు లక్షల కోట్ల సంపద మన దగ్గర ఉంటే ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఇంకొక ఇరవై మూడు సంవత్సరాలకి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల ఆర్థిక సంపదని సృష్టిస్తామని చెప్పి రెండు వేల నలభై ఏడవ సంవత్సరం గురించి గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది ఎక్కడా కూడా ఇంత ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అన్నది అటు పెర్ క్యాపిటా ఇన్కమ్ కానీ ఇటు జిడిపి కానీ ఇవన్నీ కూడా ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అన్నది అసలు సాధ్యం కానటువంటిది అసలు దీని గురించి ఇక్కడ ప్రస్తావన ఎందుకు తీసుకురావాలా రెండు వేల నలభై ఏడు గురించి అదేవిధంగా ఈ పదిహేను ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ కనుక పాజిబుల్ అయితే పెర్కాప్టా ఎక్స్పెండిచర్ కానీ ఎవ్రీథింగ్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉండాలా అంటే ఇప్పుడు మనం సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం నాలుగు వేల రూపాయలు పేదలకు ఇస్తా ఉన్నాం దాన్ని కూడా ఎవ్రీ ఇయర్ మనం ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచి ఇవ్వగలమా అలా పెంచి ఇవ్వాలంటే ఐదు సంవత్సరాలకి ఎనిమిది వేలు ఇవ్వాలా రెండు వేల నలభై ఒకటికి వచ్చేటప్పటికి తొంభై తొమ్మిది వేల రూపాయలు ఒక్కొక్కరికి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ హైక్ అన్నది ఎవ్రీ ఇయర్ పాసిబుల్ అవుతుంది అనేది గవర్నర్ గారి దగ్గర చెప్పించడం అన్నది ఇది మాత్రం చాలా అభ్యంతరకరంగా ఉంది అదేవిధంగా ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చారో అవి ఎక్కడ కూడా గవర్నర్ గారి ప్రసంగంలో కనిపించాల ఏది సుమారుగా కోటి యాభై లక్షల మందికి ఇస్తామని చెప్పారు వారందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు అలానే ఉచిత బస్సు ప్రయాణం గురించి కానీ ఇరవై లక్షల మందికి ఇస్తామన్న నిరుద్యోగ వృత్తి గురించి కానీ యాభై రెండు లక్షల మంది రైతులకు సంబంధించిన అన్నదాతకి ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల గురించి కానీ యాభై సంవత్సరాల పెన్షన్ గురించి కానీ జాబ్ క్యాలెండర్ గురించి కానీ ఇరవై లక్షల ఉద్యోగాల గురించి కానీ సిపిఎస్ రద్దు గురించి కానీ పిఆర్సీని మంచిగా వేస్తామని చెప్పారు దీని గురించి కానీ సిపిఎస్ జీపీఎస్ ఇవన్నిటినీ వీటన్నిటినీ కూడా వీటన్నింటినీ కూడా ఎక్కడ ప్రస్తావించకుండా ఈ గవర్నర్ సార్ వీళ్ళు మాట్లాడే అన్న మీరు మాట్లాడితే పైకి వచ్చేస్తా ఉన్నారు మాట్లాడింది అన్న మీ అన్న మీరు చెప్పింది దీంట్లో చదవండి అన్న నేను ఇస్తాను మీ దగ్గర బుక్ అన్న దీంట్లో నేను పంపిస్తాను సార్ మీకు నేను పంపిస్తాను వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సిపిఎస్ గురించి దీంట్లో ఉంది దయచేసి నన్ను కొద్దిసేపు మాట్లాడి సమాధానం అదే విధంగా అదే విధంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది సంబంధించి మెగా డిఎస్సీ అన్నది ప్రకటించారు అధ్యక్ష అది సుమారుగా అధ్యక్ష ఇక్కడ బాధాకరం ఏంటంటే నేను కూడా ఒక టీచర్ గా పనిచేశాను అధ్యక్ష సుమారుగా ఐదు లక్షల మంది సంవత్సరం రోజుల నుంచి ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటా ఉంటే వారందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలు మానేసి ప్రిపేర్ అవుతారు ప్రిపేర్ అవుతున్నారు అధ్యక్ష వారందరూ కూడా ఈ రోజు ఎప్పుడు డిఎస్సి పూర్తి చేస్తారు ఒక్క నెలలో ఒక్క నెలలో పూర్తి చేయాల్సినటువంటి మెగా డిఎస్సిని తొమ్మిది నెలలైనా కూడా ఎప్పటికీ పూర్తి చేస్తారో కూడా తెలియకుండా ఇబ్బంది పడతా ఉన్నారు అధ్యక్ష దయచేసి దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వకుండా ఫలానా రోజు లోపల మేము పూర్తి చేస్తామని అదేవిధంగా అధ్యక్ష విద్యార్థి మిత్రాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తా అన్న అధ్యక్ష సంతోషమే అదంతా కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కిట్స్ ని పంచడం కూడా జరిగింది ఇకపోతే మనబడి మన భవిష్యత్తు ద్వారా మౌలిక సదుపాయాల ఆధునీకలు ఇస్తున్నామని చెప్పి దీంట్లో మెన్షన్ చేశారు అధ్యక్ష నేను ఒక విషయం చెప్తాను అధ్యక్ష దాడు నేయడానికి గత ప్రభుత్వం తీసుకొని వస్తే అవన్నీ ఇన్కంప్లీట్ అయి ఉన్నాయి అధ్యక్ష మీకు తెలుసు మీకు తెలుసుంటుంది చాలా దగ్గరలో ఆ ఇన్కంప్లీట్ అయిన బిల్డింగ్స్ దగ్గరికి పిల్లలు వెళ్ళి పట్టుకుంటే దాని కింద చనిపోయారు అధ్యక్ష నెల్లూరులోనే ఒక అబ్బాయి చనిపోయారు అధ్యక్ష మరి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్తామని ఏదైతే ఇప్పుడు మనబడి మన భవిష్యత్తు కింద పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ అకాడమిక్ ఇయర్ లో పూర్తి చేస్తామనే పదం కూడా చెప్పకుండా అవన్నీ కూడా మేము చేస్తా అని చెప్పడం ఇంకొక విషయం అధ్యక్ష ఇరవై ఎనిమిదో పాయింట్ లో తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించా ఉన్నారు అధ్యక్ష వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్ ఇక్కడ నేను ఒక్క విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగదు అధ్యక్ష దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ ని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటివరకు వరకు ఎక్కడెక్కడ జరిగింది అధ్యక్ష నిరూపించుకోనండి ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ ఐఎం ఛాలెంజింగ్ ఇన్ ది సౌస్ నిరూపించుకోనండి ఎవరు మెదరించారు నిరూపించుకోనండి ఇప్పుడు ఎవరు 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 బెద్రిచ్చారు కదా ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ టు ప్రూవ్ ఇన్ దిస్ અધ્યક્ષ વિદેશ સદ સદુર માંગલો એકીતિએ છે અંદર ટકા જેતે રાજનેતા કારકોર મેં અંચેલિંગ એ ચેલેન્જિંગ નંબર વિરુપિત છે ઉછે મારતું નહોતું બોલો અધ્યક્ષ અધ્યક્ષ સમક્ષ કોણ તારા લેસર નહોતું કોઈ પૂછો ના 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 એ ચેલેન્જ આસ્તો અધ્યક્ષ ગોરો સભી લે ચેલેન્જ આસ્તો વિરુપિત છે હોક અધ્યક્ષ ની દોરામ ચેલેન્જિંગ નંબર ડિસનેટ કરે గతంలో ఏపీఎస్ చైర్మన్ రూమ్ కి తాగాలేశారు కూర్చోండి గతంలో ఏపీఎస్ చైర్మన్ రూమ్ లో రాని కూడా చేశారు లోకేష్ గారు మాట్లాడుతున్నారు మీరు కూర్చోండి ఎవరైనా నిరూపించాలో తెలిసా కూర్చోండి చెప్తాను తోత త్రిమూర్తుల గారికి మీకు సెలెక్టివ్ హీరింగ్ అనుకుంటా బెద్దరిచ్చాం బయట ఇచ్చాను బయటికి పంపించాను ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ యూ ఆధారాలు పెట్టండి హౌస్ లో ఆధారాలు పెట్టండి హ్యాండ్ స్టాండింగ్ విద్యాశాఖ మంత్రిగా నేను కూర్చోండి ఆధారాలతో బయట పెట్టండి మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు నేను పంపించాను కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి నేనేను అధ్యక్ష అది విడ్రా చేయాలి అధ్యక్ష నేను అది విడ్రా చేయాలి అధ్యక్ష ప్రొకం స్వై కూర్చోండి దయచేసి కూర్చోండి ఎవరు ఎవరు బయటకిచ్చారో ఎవరు బయటకించారో చెప్పాలి అధ్యక్ష మీరు కూర్చుంది మీరు మళ్ళీ గౌరవ సభ్యం చెప్పాలి అధ్యక్ష ఇది అనుసార్ సత్యదూరం మాటలు అధ్యక్ష ఇది ఎన్ని సత్యదూరం మాటలే చెప్పాలి అధ్యక్ష దయచేసి కూర్చోండి అందరూ కూర్చోండి కూర్చోండి మీద కూర్చోండి మీరు కూర్చోండి వచ్చిన వెంటనే ఒక వన్ ఆర్ టూ మంత్స్ లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేసినారంటే మీరు ఒకటే అధ్యక్ష నెల్లూరులోనే చూశాను అధ్యక్ష అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష అతను పారిపేట రిజైన్ చేసి నేనేమంటానంటే అధ్యక్ష కమిటీ అధ్యక్ష మీరు మంది రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ సభ్యులు చాలా స్పష్టంగా వైస్ ఛాన్సలర్స్ ని ఇండియా ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేపిచ్చారు అని చెప్పి రికార్డులు ఉంది అధ్యక్ష మీరు చెప్పారు మీరు చెప్పారు ఏదో ఎవరు బెదిరించారు చెప్పండి ఇండియా కాదు ఎవరు బెదిరించారు చెప్పండి ఇండియా ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎవరు బెదిరించారు చెప్పనండి ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ అధ్యక్ష ఏదో రాయేస్తాం చేస్తాం మేము ఏదో మట్టేస్తాం తర్వాత మీరు దొలుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది పెద్దల సభ వాస్తవానికి దగ్గర మాట్లాడాలి కదా అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేశారు ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ పెట్టి ఐ నో ఇష్యూ ఏపీఎస్సీ చైర్మన్ ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పానండి ఐఎమ్ నో ప్రాబ్లం కానీ ఎక్కడ బెదిరించానని ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష ఎప్పుడు ఏ వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష టాప్ ఇండస్ట్రి టాప్ టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్ చేశాం అధ్యక్ష సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు సామాజిక న్యాయం చేసినాం అందరినీ క్యారీ చేశాం అధ్యక్ష ఎన్ఏఆర్ఎస్ ర్యాంకింగ్ ఎందుకు అధ్యక్ష విశ్వ ప్రభుత్వ విశ్వవిద్యాలయం పడిపోయి గత ప్రభుత్వం కూర్చోండి గర్వ గారు కూర్చోండి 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 అధ్యక్ష మీరు మాట్లాడలేదు ఆయన దూరం మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు మీరు చంద్రశేఖర ఎందుకు భయపడుతున్నారు నేను అధ్యక్ష ఈ అస్తూ విడ్రో దర్శాను ప్రతి మెంబర్ ఇట్లా మాట్లాడుతూ వెళ్తే ఇట్లా అధ్యక్ష అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తాయండి అధ్యక్ష ఓకే ఎవరు బెదిరించారు చెప్పండి చెప్పండి సార్ చెప్పండి ఎవరు బెదిరించారు చెప్పండి నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అని మొదటి చెప్పలేదు కానీ నేను ఒక చెప్తున్నాను సార్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ సహా ఎక్కడా కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్టిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది రాజీనామాలు అధ్యక్ష మాట తప్ప మరుమ తిప్పం అంటారు ఇదే మాట తప్ప మడిమ తిప్పాం ఏ అధ్యక్ష గతలు ఏమన్నారు మాట తప్ప తిప్పం అన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట చెప్తున్నారు మడుమే తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష బెదిరించామన్నారు ఇప్పుడు తీసుకోండి అధ్యక్షు అధ్యక్ష ప్రతి దిట్ అని పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రాని మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి అధ్యక్ష విశ్వవిద్యాలయాలు సార్ విశ్వవిద్యాల విశ్వవిద్యాలయాలు ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు ఛాన్సలర్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరు బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పనండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యారాణి గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదరించారని చెప్పాలండి ఆయన ఛానజ్

గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గాని కించపరిచే విధంగా మాట్లాడలేదు అధ్యక్ష ఈస్ దాన్సలర్ కానరబుల్ గవర్నర్ ఇస్ ద ఛాన్సలర్ ఆఫ్ ది యూనివర్సిటీస్ ఇట్లా మారితే ఎట్లా ప్రతి విషయం మారితే ఎట్లా అధ్యక్ష అధ్యక్ష దాడి అధ్యక్ష ఇది కూర్చోండి కూర్చోండి అధ్యక్ష నిన్న శాసనసభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన ఇసరేశారు మీ రోడ్డు కూర్చున్నారు అది దాడి అంటారు అది దాడి అంటారు నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను దాడి చేయట్లేదు ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ మెంబర్ ఐఎమ్ ప్రూవ్ ప్రూఫ్ అలిగేషన్ నిరూపించండి ఎవరు మాట్లాడారో చెప్పండి ఎవరు భయపడించారు చెప్పండి అంటున్నా అధ్యక్ష దాని దాడి ఏంటో అధ్యక్ష కూర్చోండి అంటే మాట కూర్చొని మెంబర్స్ కూర్చోండి దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చండి ప్లీజ్ ప్లీజ్ కూర్చండి चंद्रशेखर रहा चंद्रशेखर रहा विड्रो स्टेट में फेर अच्छा प्रभु विश्वविद्यालय की चड पे मत अरएफ पड़ते हैं अने गवर्नर गाराननी अ करक्ट का लोना गौरव सभ्य विड्रॉ स्टेटमेंट ఆర్ ప్రూవ్ సార్ నిరూపించిన విడ్రా చేయమని ఎన్నిట్లేదో జరగాల సార్ చెప్తాను కూర్చోండి కూర్చోండి నేను చెప్తాను కూర్చోండి కూర్చో కూర్చో నీ సీట్ ఉంది కదా శ్రీకాంత్ సీట్ ఉంది కదా నీకు ఎందుకు అర్థమానం ముందుకొస్తావో నీకు సీట్ ఉంది కదా దయచేసి కూర్చోండి దయచేసి కూర్చోండి కూర్చోండి లోకేష్ గారు ఒకవేళ ఏదన్నా కనుక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటే కనుక పరిశీలించి తీసివేద్దాం కూర్చోండి కూర్చోండి ఉంటే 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 ఒక ఒక చిన్న చిన్న నేను అభ్యంతరమైన మాటలు ఉంటాయంటే భాష భాషలో కానీ లేకపోతే ఇంకేదైనా ఉంటే చట్ట వ్యతిరేకమైన అంశాలు నేను మాట్లాడే తప్పు వారు దాన్ని ఏంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు ఉంటేనే అని చెప్పాను కదా చెప్పనండి ఆ వ్యాఖ్య చెప్పనండి నేను చూస్తాను నేను వెరిఫై చేసి అభ్యంతరం అధ్యక్ష గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ ని అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు ఐఎమ్ ఛాలెంజింగ్ అండ్ ఈవెన్ నో ఐఎమ్ స్టాండింగ్ బై మై వర్డ్ నేను ఛాలెంజ్ చేస్తున్నాను నిరూపించమండి ఎవరిని ఎవరు బెదిరించారు ఎక్కడ బెదిరించారు లోకేష్ గారు ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా అని నిరూపించాలి కదా అధ్యక్ష నిరూపించకుండా సింపుల్ గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా సత్య దూరం అది నేను అంటున్నా అది నేను గౌరవ చైర్మన్ గారు చెప్పాను అధ్యక్ష ఆధారాలను ప్రజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్ ఇది పెద్దల సభ ఆరోపణ చేసే ముందల ఆధారాలతో సహా వాళ్ళు ముందలు పెట్టాలి తప్ప ఎవరో ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరు బెదిరించారని నేను ఛాలెంజ్ చేశాను ఇండియా లో ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు ఆయనకే క్లారిటీ లేదు బాస్ మీ సభ్యుడు క్లారిటీ లేదు చూద్దాం లోకేష్ గారు ఎట్లా అవుతుంది ఇట్లా లోకేష్ గారు ఆయన తర్వాత చూద్దాం కూర్చోండి మీరు తోచేయండి